హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ లో ఈ రోజుతో 3 రోజులు ఎయిర్ షో అద్భుతంగా జరిగింది. చూసిన ప్రతి ఒక్కరూ చాలా ఎంజాయ్ చేశారు. మనం ఒకసారి చూస్తున్న హైదరాబాద్ లో బేగంపేట ఎయిర్పోర్ట్ లో ఎక్కడ చూసినా పబ్లిక్ ఫుల్ గా, ఎవరు చూసినా ఫ్యామిలీస్ తో వచ్చి ఈ 3 రోజులు చాలా ఆనందంగా పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఎయిర్ ఫోర్స్ లో మనం చూసాం. ప్రతి విమానాల్లో హెలికాప్టర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళందరూ చూసి బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలతో సహా వచ్చారు. పిల్లలు, పెద్దలు, ఫ్యామిలీస్ అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ చూసి బాగా ఎంజాయ్ చేశారు. ఒకసారి మన జనాన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ లో ఎక్కడ చూసినా పబ్లిక్ బాగా ఎక్కువగా ఉన్నారు కదా. మనం ఎవరితో అయినా మాట్లాడదాం. ఈ జనాలు చూసి. అమ్మ, తెలుగు వస్తుంది? చెప్పండి, ఎలా ఉంది షో? ఎలా ఉంది?
సో బాగా ఉంది షో. పబ్లిక్ పిల్లలు ఎంజాయ్ చేశారు షోలో.
బేగంపేట ఎయిర్పోర్ట్ చాలా అద్భుతంగా ఉంది.
మంచిగా ఎంజాయ్మెంట్ చేశారు. దగ్గర నుంచి షో చేసి 5:30 వరకు షో కంప్లీట్ అయింది.
పిల్లలు పిల్లలు అందరూ వచ్చారు.
వెరీ హ్యాపీ. వచ్చారు.
చూశారు కదా, పిల్లలు అందరూ వచ్చి ఎంజాయ్ చేసామని చెప్తున్నారు. ఇంకా మనం కొంతమందితో మాట్లాడదాం. ఇంకెంతమంది వచ్చారో అని కూడా అడుగుదాం. ఒకసారి చూడండి జనాలు ఎలా వచ్చారో. ఎక్కడ చూసినా జనాలు మాత్రం ఏ మాత్రం తగ్గకుండా పిల్లలు, పెద్దలు, ఫ్యామిలీస్ మొత్తం ఎక్కడెక్కడి నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి మొత్తం ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి జనం బాగా ఎంజాయ్ చేశారు. మనం అందరిని చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఫ్లైట్స్, హెలికాప్టర్స్, ఆ రన్నింగ్ అవన్నీ చూస్తుంటే అందరూ చాలా ఎంజాయ్ చేసి ప్రతి ఒక్కరూ బాగా ఎంజాయ్ చేశారు. మనం చూసాం, అద్భుతంగా ఉంది కదా. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఇంకా మనం ఎవరినైనా అడుగుతున్నాం కాబట్టి వీళ్ళందరూ ఇంకా వెళ్ళిపోయే మూడ్లో ఉన్నారు కాబట్టి ఎవరు మాట్లాడట్లేదు. కాబట్టి మరిన్ని వీడియోస్తో మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. చూస్తున్నాండి Suresh@rednam YouTube channel.